చెప్పండి.
గుడి.
గుడు ఉంది, గుడు ఉంది, గుడ్డు.
గుడు.
గుడ్డు అంటే కింద డా ఒత్తియాల.
గుడ్డు.
ఓ గుడ్డు.
గుడ్డు.
వడ్డీ, వడ్డీ.
వడ్డీ. వడ్డీ.
కబడ్డీ, కబడ్డీ ఉంది. కబడ్డీ అంటే డాకు డా ఒత్తి, డీకి డా ఒత్తియాలి. ఇప్పుడు లడు, ఇదేం చదవండి? లడు, లడు.
లడ్డు.
లడ్డు అంటే ఏం చేయాలా? డూకి డా ఒత్తి, లడ్డు అనండి, లడ్డు.
లడ్డు.
బి డా బిడ, బిడ్డ, బిడ్డ.
బిడ్డ. బిడ్డ.
ఇది చదవండి. గా డా పార, గడపార అవుతుంది. ఇది పెట్టినాం అనుకోండి ఏమవుతుంది? గడ్డపార.
గడ్డపార.
ఇది గడ్డపార.
గడ్డపార.
ఇది చదవండి. ఉడానం.
ఓడానం.
వడ్డానం అంటే ఏం చేయాలా? డాకి డా ఒత్తియాలి. ఏం చేయాలా? డా ఒత్తి, వడ్డానం.
ఒడ్డానం.
ఇది చదవండి. జిడు, జిడు, జిడు.
జుడు.
జిడ్డు అంటే ఏం చేయాలా మరి? డూకి డా ఒత్తి. ఏంది ఇది? జిడ్డు. ఇవిడూరం, విడూరం.
విడూరం.
విడ్డూరం అంటే డాకి డూకి డా ఒత్తియాల.
విడ్డూరం. కొమ్మియ.
ఇదేం చదవండి? గా డి ఏమవుతుంది?
గ డి గడి.
గడి అవుతుంది. ఇప్పుడు చదవండి.
గా డి గడి.
డి గడ్డి, గడ్డి.
గడ్డి. గడ్డి.
ఇప్పుడు గోడాలి, గోడాలి అవుతుంది.
గోడ్.
గొడ్డలి అంటే ఏం చేయాలా? గొడ్డలి, డాకి డా అవుతుంది, గొడ్డలి. నెక్స్ట్ చదవండి. గా డా ము, గడం.
గడ.
ఇప్పుడు గడ్డం అంటే ఏం చేయాలా? డా అవుతుంది. గ డం, గడ్డం. ఏంది ఇది?
గడ్డ.
గడ్డం. బాగుందా ఇది activity? ఇప్పుడు ఒకసారి చదవండి. గుడ్డు, గుడ్డు, వడ్డీ, కబడ్డీ, కబడ్డీ, లడ్డు, లడ్డు, బిడ్డ, గడ్డపార,
గుడ్డు. గుడ్డు. వడ్డీ. కబడ్డీ. కబడ్డీ. లడ్డు. లడ్డు. బిడ్డ. గడ్డపార.
వడ్డానం, జిడ్డు, విడ్డూరం, గడ్డి, గొడ్డలి, గడ్డం.
వడ్డానం. జిడ్డు. విడ్డూరం. గడ్డి. గొడ్డలి. గడ్డం.
బాగుందా?
గడ్డం.